ఎంతమ్మా? సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. అతిక్రమములు దాచిపెట్టువాడు ఎవడైనా వర్ధిల్లడు. అబద్ధమాడి నేను అబద్ధమాడలేదంటే వర్ధిల్లడు. అననీయ సప్పీరా అబద్ధమాడారు, వర్ధిల్లారా? దేవుడు మొత్తాడండి, అక్కడికక్కడే కుప్పకూలి చచ్చిపోయారు. కారణం సేవకుల దగ్గర అబద్ధమా? ఏ సేవకుడు అంటే నీకు ఎంత సులకనా? సేవకుడు నీకు అంత అలుసా? దైవజనుడైన పేతురు దగ్గర అననీయ సప్పీరా అబద్ధాలు ఆడారు. అబద్ధములకు జనకుడు అపవాది. మరి నువ్వు ఎక్కడెక్కడ అబద్ధాలు ఆడుతున్నావో ఒకసారి లిస్ట్ అంతా ఒకసారి తీసుకో. ఏ మనుషుల దగ్గర అబద్ధాలు ఆడావో ఆ లిస్ట్ అంతా తీసుకో. శిక్ష రాకముందే, ఉగ్రత రాకముందే లిస్ట్ తీసుకొని ప్రభువా నన్ను క్షమించమని అడుగు. అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. నీ వ్యాపారం ఎందుకు వర్ధిల్లట్లేదు? ఎందుకే. నీ భూపంటలు ఎందుకు వర్ధిల్లట్లేదు? ఎందుకే. నీ పిల్లలు ఎందుకు వర్ధిల్లట్లేదు? ఎందుకే. నీవెందుకు వర్ధిల్లట్లేదు? ఎందుకే. అబద్ధమాడినందుకే, ఇతరుల మీద నిందలు మోపినందుకే, ఇతరుల మీద సాడీలు చెప్పినందుకే, ఇతరులను బూతులు మాట్లాడి తిట్టినందుకే నీవు వర్ధిల్లట్లేదు. శాపం నీ మీద ఏర్పాటు చేస్తున్నప్పుడు నీ శరీరం ఆరోగ్యకరంగా ఉండట్లా. ఏదో ఒక రోగానికి, ఏదో ఒక జబ్బుకు, ఏదో ఒక నొప్పుకు, ఏదో ఒక తెగులుకు గురైపోయి ఎడిరంగా అయిపోతున్నావు. శాపం నీ మీద ఏర్పాటు చేస్తుంది. ఏ శాపం? నువ్వు ఆడిన అబద్ధం, నువ్వు తిట్టిన బూతులు. కొంతమంది భర్తలు తిడతారు, కొంతమంది కొడుకులు తిడతారు, కొంతమంది కూతురు తిడతారు, కొంతమంది పక్కింటి వాళ్ళు తిడతారు. నా నోరు నా ఇష్టం ఉన్నట్టుగా బూతులు మాట్లాడతారు. అది తప్పు, అది పాపం. ఆ పాపం నిన్ను పాము వలె కాటు వేస్తుంది. కాబట్టి ఈ రాత్రి ఒప్పుకోవాలి, ఈ రాత్రి ఒప్పుకోవాలి. తినరాని పండు తిన్నాడు ఆదాము, అది తప్పు, అది పాపం. ఆదామును బట్టి భూమి శపించబడింది. ఆదామును కూడా శపించాడు.
ఇక్కడి నుంచి నువ్వు శ్రమల పాలు, ఎండ పాలు, ఇబ్బందుల పాలు అవుతావు. అదే అయింది. మీరు చాలా మంది కూడా తినకూడదని తినేస్తున్నారు, తినకూడదని తిని శాపం తెచ్చుకుంటున్నారు, అనకూడని బూతులు మాట్లాడి శాపం తెచ్చుకుంటున్నారు, చెప్పకూడని సాడీలు చెప్పి శాపం తెచ్చుకుంటున్నారు. అది మీ మీద ఏలుబడి చేస్తుంది. ఆ శాపం పోవాలంటే ఈ రాత్రి మన అతిక్రమాలు ఒప్పుకోవాలి. ఎందుకంటే అతిక్రమములు దాచిపెట్టువారు వర్ధిల్లరు. వాటిని ఒప్పుకొని ఈ రాత్రి ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరము పొందుతాడు. అననీయ సప్పీరా అబద్ధాలు ఆడారు, ఒకరికి వచ్చిందే లేదా? వచ్చింది, అక్కడికక్కడే హఠాత్తుగా చచ్చిపోయారు. హేరోదు తన నోటితో దేవునిని మహిమపరచనందువలన ఇది మానవ స్వరము కాదు దేవుని స్వరమేనని దేవుని మహిమపరచనందువలన దేవుడు మొత్తాడు. అక్కడికక్కడే పురుగులు కూడా చచ్చిపోయాడు హేరోదు రాజు. వాడికంటే నువ్వు గొప్ప? అననీయ సప్పీరా కంటే నీకు భక్తి గొప్ప లేదే. దానియేలు మీద నిందలు మోపారు, సింహబోన్లో వాళ్ళు ఏమయ్యారు? సింహాలు ఎముకలతో సహా పిప్పి పిప్పి చేసేసే చంపబడ్డారు వాళ్ళు. కారణం, ఒక నీతిమంతుడైన దానియేలు మీద నిందలు మోపుడు ద్వారా. ఎంతమంది మీద నిందలు మోపావు నువ్వు నీ జీవితంలో? లేనిపోని మాటలు ఎంతమంది మీద సాడీలు చెప్పావు నీ జీవితంలో? మరి ఇవన్నీ తప్పు కదా? ఇవన్నీ పాపం కదా? ఇవన్నీ దేవుని దృష్టిలో అపరాధం కదా? మరి అన్ని ఒప్పుకోకపోతే దేవుడు నీకు శిక్ష వస్తుందట. దావీదు ఒప్పుకున్నాడండి. సేవకుల ద్వారా దేవుడు మాట్లాడాడు. తను చేసిన తప్పు ఒప్పుకున్నాడు దావీదు. శిక్ష వచ్చిందా? క్షమాపణ వచ్చిందా? మరి నీకు నాకు శిక్ష రాకుండా క్షమాపణ రావాలంటే మనం ఏం చేయాలి? ఈ రాత్రి మన అతిక్రమాలు ఏంటో, మన పాపాలు ఏంటో, ఎన్ని అబద్ధాలు ఆడామో, ఎంతమంది మీద సాడీలు చెప్పామో, ఎంతమంది మీద నిందలు మోపామో, ఎంతమందిని ఆడిపోసుకున్నామో, ఎంతమందిని నోట్లు తిట్టి బూతులు మాట్లాడామో, ఇవన్నీ ఒప్పుకోవాలి. భర్తను తిట్టావా? ఒప్పుకో. కొడుకు తిట్టావా? ఒప్పుకో. కూతురు తిట్టావా? ఒప్పుకో. పక్కింటి ఆమె తిట్టావా? ఒప్పుకో. లేకపోతే శిక్ష గురవుతావు. కొంతమంది కిడ్నీలు చెడిపోయి బాధపడుతున్నారు, శిక్షది. కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి బాధపడుతున్నారు, శిక్షది. కొంతమంది కడుపు చెడిపోయి క్యాన్సర్ రోగంతో బాధపడుతున్నారు, శిక్ష.
ఎందుకంటే నీ నోరుని బూతులు మాట్లాడావు, నీ నోరుని అబద్ధాలు చెప్పావు, నీ నోరుని సాడలు చెప్పావు. దేవుడు చూశాడు, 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 క్షమించాడు, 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 ఉగ్రత పంపించాడు అంతే. కాబట్టి అలాంటి ఉగ్రత నీ మీద నా మీద రాకుండా ఉండాలంటే మనం ఏం